Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము. ఇంత గొప్ప మనిషిని చీమల యొద్దకు వెళ్ళి జ్ఞానము తెచ్చుకోమంటున్నాడు మహాజ్ఞాని. కలిసికట్టుగా చీమలు తయారు చేయుచున్న నివాసము ఎంత అద్భుతముగా ఉంటుందో చూస్తే ఆశ్చర్యం కలుగక మానదు. చాలా పరిశుభ్రంగా చక్కగా అలికినట్టు నున్నగా ఉంటుంది. వాటి గృహ నిర్వహణ విజ్ఞానానికి మనము సరిపోము. అంతేకాదు, క్రమశిక్షణగా ఉంటాయి, కాలాన్ని సద్వినియోగం చేసుకుంటాయి, ముందుగా ఆహారాన్ని కూర్చుకుంటాయి. వీలైతే మనుషులు వాటి నుండి నేర్చుకోవాలి. కంటిలో నలుసు లాంటి చీమకు నాకు అన్నీ తెలుసు అని విర్రవీగే మనిషికి ఎంత తేడా ఉందో. కొంచెము నిద్ర, కొంచెము కునుకుపాటు, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండుట వలన దోపిడిగాడు వచ్చినట్టు దారిద్రము లేమి నీ వద్దకు వచ్చును. సోమరితనము వలన కుటుంబంలో దారిద్రము తాండవిస్తుంది. సోమరితనము భయంకరమైన పాపమన్నాడు బిల్లీ గ్రహం గారు. ఒక వ్యక్తి ఒక చెట్టు కింద కూర్చొని ఏ పని చేయకుండా దేవుని సహాయం కోసం చూస్తున్నాడు. కానీ ఏమీ రాలేదు. ఎందుకంటే ఏ పని చేయకుండా సమయాన్ని వృధా చేస్తూ నిద్రకి సమయాన్ని ఇస్తున్నాడు. అటువంటి వారికి దేవుని సహాయము అందదు. కాబట్టి మనము సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రభు రాకడకు సిద్ధపడేవారిగా ఉండాలి. సోమరితనాన్ని విడిచిపెట్టి బలము లేని అల్పమైన జ్ఞానము గల చీమల వలె మనం ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.